నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 7వ తారీఖున వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన కార్యకర్తలకి దశ దిశ చూపిస్తారని, లేదంటే కార్యకర్తలకి గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఏదైనా తప్పులు చేస్తే ఎక్కడికెక్కడ ఎండగట్టమని ఒక సందేశం ఇస్తారని నియోజకవర్గంలో 5 మండలాల కార్యకర్తల నాయకులు అందరూ ఎంతో ఆశగా ఎదురు చూశారు.
వెనక ఫోన్లు ఆపుతున్నారు, వెనక మాట్లాడు.
కానీ ఒక్కసారిగా ఆయన మాటల్లో డొల్లతనం కనబడింది. ప్రెస్ స్టేషన్లోకి వెళ్ళిపోయాడు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, హద్దులు దాటిపోయాడు, ఆకాశమే హద్దుగా ప్రవర్తించాడు. ఎక్కడ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వ్యక్తిగత జీవితంలో అంటే ఆమెకి ఏమి లేని పాపాలన్నీ మూటగట్టి నా సోదరిని, అంతమంది నా సోదరి, నా యొక్క బావగారని, వేమిరెడ్డి దంపతులని, పుణ్య దంపతులని, ఆది దంపతులని హోమాలు యజ్ఞాలు చేపించిన వ్యక్తి పార్టీ మారి 56,000 మెజార్టీతో గెలిచిన తర్వాత ఒక్కసారిగా ఎన్నికల ముందు కూడా, ఎన్నికల్లో బీఫామ్ వచ్చి పోటీ చేసేటప్పుడు కూడా ఇదే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఆ రోజు మా గౌరవ శాసనసభ్యురాలు కోవూరు సాక్షిగా, కోవూరు నియోజకవర్గ ప్రజల సాక్షిగా ఆమె జీవితాన్ని విడమర్చి చెప్పింది. నేను ఒకరికి భర్త, ఒకరికి నా భర్త ఉండారు, చనిపోయారు. నేను నా యొక్క కుటుంబ సభ్యుల అనుమతితోటి అవివాహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వివాహాడాను. దీనిలో నేను చేసిన తప్పేందని ఆమె ప్రజలకే వదిలేస్తే ప్రజలు దాని పరివాసనమే 56,000 మెజార్టీని ఇచ్చారు. అప్పుడు కూడా నువ్వు గుర్తించలేకపోయినావు. ఆమె బుచ్చిరెడ్డిపాలెంలో ఒకటే మాట అన్నారు, పత్రికా విలేకరులు అడిగారు, మీరు పరిపాలన బాగలేదంటున్నారు, ఎక్కడ పట్టి అవినీతి జరిగిందంటే అంటున్నారు, అంటే ఎవరు అంటున్నారు? పర్సంటేజీలు ప్రసన్న అన్నారు. పర్సంటేజీలు ప్రసన్న అనే ఒక వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు కొత్తగా పేరు పెట్టలామె. మీకు 2009లో పార్టీ మారినప్పుడు కూడా ఎంతోమంది ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఆ రోజు కూడా మిమ్మల్ని ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు. అదేవిధంగా గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఆయన మీరు మీద వ్యాఖ్యలు చేసినప్పుడల్లా శ్రీనివాసరెడ్డి గారు కూడా గౌరవ శాసనసభ్యులు మీ మీద పర్సంటేజ్ ప్రసన్న అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈరోజు కొత్తగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ వ్యాఖ్యలు చేసింది అవాస్తవా కాదా ఆలోచన చేయమంటామన్నా. అంతకుముందు కూడా అందరు కూడా చేశారు మీ మీద పర్సంటేజీలు ప్రసన్న, పర్సంటేజీలు ప్రసన్న అని. అంతేగాని ఈరోజు వాంటెల్లిగా మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మిమ్మల్ని పర్సంటేజీలు ప్రసన్న అని ఆమె పిలిచిన బిరుదు కాదు. ఆ బిరుదు మీకు అంతకుముందు ఉంటే ఆ బిరుదుని మళ్ళీ రిపీట్ చేసిందే కానీ ఆమె ఈరోజు కొత్తగా మీకు మెడలు ఇచ్చింది కాదు. కానీ మీరు చెప్పచ్చు, ఏదైనా కోవూరులో అవినీతి జరిగింది, ఇసుక ఎత్తేస్తున్నారు, గ్రావులు ఎత్తేస్తున్నారు, కింద స్థాయిలో అవినీతి జరిగిపోతుంది, మీరు పెట్టిన కోవట్లు అందరూ అవినీతి చేస్తున్నారు.